హాయ్, హలో, నమస్తే అండి. లక్కీ ఛాన్సులే లలలం లలలం లక్కీ ఛాన్సులే. ఎవరికంటారు? మనందరికీ లక్కీ ఛాన్సేనండి. అవునండి, henna ఉన్నది అని చెప్పి నేను వీడియోస్ అప్లోడ్ చేయటం, ఈ henna తీసుకోవటం వల్ల మనకు ఉపయోగం ఉందని తెలుసుకొని henna తీసుకోవటం వల్ల మీకు ఉపయోగం. మరి అందుకే చెప్పింది మనందరికీ ఎంతగానో ఉపయోగపడే ఈ అను ఆర్గానిక్ henna గురించి మరొక్కసారి మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. రీసెంట్గానే కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. అవేంటి? అదేనండి, ఆంధ్ర నుంచి అమెరికాకి henna అని చెప్పాను. మరి పొరిగింటి పుల్లకూర రుచి అన్నట్టుగా మన వాళ్ళు కాకుండా ఎక్కడో ఉన్న వాళ్ళు తీసుకుంటున్నారన్న ఆలోచన అప్పుడు తట్టిందండి మన వాళ్ళకి. అంతే, అలా వచ్చేసి ఇదిగో ఇలా henna తీసుకోవాలన్న ఆలోచన మొదలయ్యింది. మరి ఈ పాప చూడండి, వాళ్ళ పిల్లల్ని తీసుకొని మరీ వచ్చి henna తీసుకోవటానికి ప్రిపేర్ అయింది. ముందుగానే కాల్ చేసింది, ఆంటీ నాకు henna కావాలి అని చెప్పి. ఓకేమ్మా ఇస్తాను అని చెప్పా. అలా వచ్చి ఇదిగో ఇలా తీసుకొని ఏ ఊరు తీసుకెళ్తుంది చెప్పండి మీరు? మీరేంటి, నేనే చెప్తాను, నాకే కదా తెలుసు. అమ్మ వాళ్ళ ఊరు వచ్చిందంటండి. ఆ టైంలో నా వీడియోస్ చూసి నాకు కాల్ చేసి నేను henna తీసుకెళ్తాను, మా ఊరు, ఏ ఊరు, హైదరాబాద్కి తీసుకెళ్తాను అని చెప్పి చెప్పింది. మరి పిల్లల్ని తీసుకొని మరీ వచ్చి మా చీరాల వచ్చి, చీరాలలో కూడా కాదండి వీళ్ళ ఊరు, నియర్ బై ఉంటుంది. మరి హాలిడేస్కి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఆ తర్వాత నా దగ్గరికి వచ్చి ఇదిగో ఇలా henna తీసుకొని వాళ్ళ హైదరాబాద్ వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నారు. మరి చూసారు కదా, ఒక ఇండిగో ప్యాకెట్, అలానే ఎక్కువ henna ప్యాకెట్స్ తీసుకున్నారు. అంటే మ్యాక్సిమం ఎన్ని కేజీలు, 2 కేజీల henna తీసుకున్నారు, ఒక ప్యాకెట్ ఇండిగో తీసుకున్నారు. ఇండిగో వల్ల ఉపయోగాలు ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు లేవు అన్నది నేనే సలహా ఇచ్చాను. ఇండిగో కెమికల్ డై పెట్టిన వాళ్ళకి ఉపయోగం ఉండటం లేదమ్మా, కెమికల్ డై పెట్టకుండా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకి మంచిగా యూజ్ ఉంటుంది అని చెప్పాను. అందువల్ల తనేం చేశారు, ఒక ప్యాకెట్ ట్రయల్ చూస్తాను ఆంటీ, మా అమ్మకి కావాల్సి వస్తుంది, బాగుంటే నేను కంటిన్యూగా ఇండిగో కూడా తీసుకుంటాను, లేదంటే ఓన్లీ hennaనే వాడేసుకుంటాను అని చెప్పారు. నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, గుడ్డి కన్నా మెల్లమేలు. ఏమంటారు, అవునంటారా కాదంటారా? అంటే henna పెట్టుకొని కెమికల్ డై వేసుకునేటప్పుడు ఈ henna పెట్టుకొని ఆ డై వేసుకోవటం వల్ల కొంచెం బెటర్ కదా, కళ్ళకి ఇబ్బంది ఉండదు కదా. అలా కాకుండా ఈ henna పెట్టుకోకుండా నేరుగా కెమికల్ డై కనుక వేసుకున్నారనుకోండి, పిగ్మెంటేషన్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఐ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉన్నారు, పింపుల్స్ మచ్చలు భయంకరంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. సరే, అలా చెప్పటం వల్ల ఇలా henna తీసుకున్నారు. ఇదిగో ఇలా నాకు డబ్బులు ఇచ్చేశారు. ఈ డబ్బులు కౌంట్ చేసుకున్నాను, ఒక చిన్న వీడియో తీసుకోవటానికి ప్రిపేర్ అయ్యాను. వాళ్ళ పిల్లల్ని తీసుకొని చక్కగా నాకు బై చెప్తూ ఇదిగో ఇలా వెహికల్ ఎక్కేసి అలా వెళ్తూ ఉండంగా నేను ఒక చిన్న వీడియో తీయటానికి రెడీ అయ్యాను. అదే టైంలో మీరే చూడండి, హాయ్ లక్ష్మి అంటూ మా ఆంటీ నన్ను చక్కగా పలకరించింది, మా జయ ఆంటీ. హాయ్ ఆంటీ అని నేను ఆ ఆంటీకి హాయ్ చెప్తూ ఈ వీళ్ళు వెళ్తున్న వాళ్ళని ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ రొటీన్ మళ్ళీ మొదలు పెట్టేశాను. ఇదంతా జరిగింది నిన్న. ఈరోజు ఇదిగో ఇంకొకళ్ళు చెప్పాను కదా, ఆంధ్ర నుంచి అమెరికాకి henna అని చెప్పి ఇంకా వరవడి మొదలయ్యిందండి. ఫోన్ల వరవడి. అదేనండి, మేడం నాకు henna కావాలి, మేడం నాకు henna కావాలి, మేడం మా ఊరు పంపిస్తారా, మేడం కొరియర్ చేస్తారా? పంపిస్తానండి, ఇస్తానండి, మీ ఊరు ఎక్కడండి అని నేను అడ్రస్ అడగటం, ఆ తర్వాత ఇదిగో ఇలా అడిగిన వాళ్ళకి అడిగినట్టుగా చక్కగా కొరియర్ చేయడానికి రెడీ అయ్యాను. ఇవాళ అసలు ఎంతమంది అడిగారు చెప్పనా? ఒకళ్ళు కాదు, పదుల సంఖ్యలో కాల్ చేసి అడిగారండి. యూట్యూబ్, ఇన్స్టా నుంచి కాల్ చేసి ఈ henna వల్ల ఉపయోగాలు ఏంటి అని వాళ్ళకి చక్కగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. వాళ్ళకైనా మరి మీకు కూడా చెప్పాలి కదా, ఇండిగో వల్ల ఉపయోగాలు ఏంటి అన్నది ఆల్రెడీ చెప్పాను. మరి ఈ henna వల్ల ఉపయోగాలు ఏంటి అన్నది మరొకసారి మీరు కూడా తెలుసుకుంటారా? ఫస్ట్ henna కలుపుకొని చక్కగా తలకు అప్లై చేసామనుకోండి, అబ్బా ఎంత రిలాక్స్గా ఉంటుందో. అసలు రాబోయేది వేసవికాలం. ఈ వేసవికాలం వల్ల henna వల్ల ఉపయోగాలు అబ్బో ఒకటి కాదు వందల సంఖ్యలో మనకి చెప్తానండి. అలానే వందల సంఖ్య అంటే అదే మాట వరుసకు చెప్పానులేండి. henna పెట్టుకున్నప్పుడు రిలాక్స్ వస్తుంది, అలానే వైట్ హెయిర్ పోస్ట్ పోన్ చేస్తుంది, అలానే డాండ్రఫ్ కంట్రోల్, అలానే హెయిర్ ఫాలింగ్ కంట్రోల్, అలానే రీగ్రోత్ వస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మనం ఎందుకు పెట్టుకోకూడదు henna అన్న ఆలోచన మీకు ఇప్పటికే మొదలైందా? అలా మొదలైన వాళ్లే కదండి ఈ henna తీసుకుంటుంది. పావు కేజీలు, హాఫ్ కేజీలు, కేజీలు లెక్కన ఈరోజు henna పంపిస్తున్నానండి. అమ్మా ఒకళ్ళకి ఒకళ్ళకి ఈ ప్యాకింగ్ కనుక మారిందనుకోండి నా నెత్తిన బండరాయబడుతుంది కదా, అందుకని నేనేం చేశాను అన్నది చెప్తా. అలానే ఈ henna వల్ల ఒకళ్ళు పదులు, 20లు, 30లు అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు కాల్ చేయటం, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చక్కగా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాళ్ళు మళ్ళీ నాకు కాల్ చేయటం భలే ఉందండి henna వల్ల ఉపయోగాలు. అందుకే లక్కీ ఛాన్స్లే మీకు నాకు మనందరికీ అని చెప్పింది. అలానే ఇందాకేం చెప్పాను, పావు కేజీ, అర కేజీలు, కేజీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, అలా ఎవరికవరు వాళ్ళకి సర్దుతూ చక్కగా కొరియర్ చేయటానికి ప్రిపేర్ అవుతూ, మరి ఆ పక్కన స్టిక్కర్లు ఉన్నాయి చూసారా? ఈ స్టిక్కర్లు ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క స్టిక్కర్ వేశాను. అంటే ఊర్ల పేర్లు. ఏ ఊరు? గుంటూరు. అలానే ఇంకేం ఊరమ్మా? పలమనేరు. అలానే తాడేపల్లిగూడెం, హైదరాబాదు. మరి ఫస్ట్ ఫస్ట్ ఆ పిల్లల్ని తీసుకొని వచ్చిన అమ్మాయి కూడా హైదరాబాద్ నుంచి వచ్చి మరి henna తీసుకుంది. ఎలా ఉంది నా ఈ చిన్న వీడియో? నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియో.